Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. అన్నమాటను వెనక్కి తీసుకున్నా కొన్నిసార్లు చెల్లదంటారు పెద్దలు. ఇప్పుడు కొండా సురేఖ విషయంలోనూ ఇదే జరుగుతోంది. సమంత నాగచైతన్య విడాకులపై కింగ్ నాగార్జున కుటుంబ విషయంలో కాంట్రో కామెంట్స్ చేసిన కొండా సురేఖ తన వ్యాఖ్యలపై ఫిలిం సెలబ్రిటీలందరూ విరుచుకుపడడంతో తన మాటలని వెనక్కి తీసుకున్నారు. సమంతకు క్షమాపణలు చెప్పారు. అయితే కేటీఆర్పై చేసిన విమర్శలను మాత్రం వెనక్కి తీసుకోనన్నారు ఈమె. ఇప్పటికే కొండా సురేఖ వ్యాఖ్యలపై ట్విట్టర్ వేదికగా సీరియస్ అయిన కింగ్ నాగార్జున ఇప్పుడు యాక్షన్లోకి దిగారు. ఆమెపై నాంపల్లి కోర్టులో పరువు నష్టం దావా వేశారు. కొండా సురేఖ తన కుటుంబ సభ్యుల పరువుకు భంగం కలిగించారని, ఆమెపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని తన దావాలో పేర్కొన్నాడు నాగ్. ప్లేటు ఫిరాయించడంలో పీహెచ్డీ చేసిన ఆర్జీవీ ఇప్పుడు కూడా చాలా చక్కగా అతి తెలివిగా అదే చేశారు. నాగచైతన్య సమంత విడాకుల విషయంలో కొండా చేసిన కామెంట్స్ దారుణమంటూ ముందు ట్వీట్ చేసిన ఈయన ఆ తర్వాత సురేఖ తప్పేం లేదంటూ రివర్స్లో మరో ట్వీట్ చేశారు. నిజం చెప్పాలంటే సురేఖ సమంతను పొగిడారని, అయినా సారీ చెప్పడం ఏంటని అన్నారు. తన మాటలతో ఇప్పుడు మరోసారి నెట్టింట వైరల్ అవుతున్నారు ఈయన. తన విడాకుల గురించి తెలంగాణ మంత్రి కొండా సురేఖ చేసిన అనుచిత వ్యాఖ్యలపై నాగ చైతన్య స్పందించారు. జీవితంలో అతి బాధాకరమైన దురదృష్టకరమైన నిర్ణయాల్లో విడాకులు ఒకటని, చాలా ఆలోచించిన తర్వాతే తాను సమంత విడిపోవాలని నిర్ణయించుకున్నామన్నారు. ఇది శాంతియుతంగా తీసుకున్న నిర్ణయమని తన పోస్ట్లో కోట్ చేశారు. అయితే తమ విడాకుల గురించి ఇప్పటి వరకు చాలామంది చాలా రకాలుగా ప్రచారం చేశారని, కానీ తన మాజీ భాగస్వామితో పాటు తన కుటుంబంపై ఉన్న గౌరవంతో ఇంతకాలం మౌనంగానే ఉన్నానంటూ నాగ చైతన్య తన పోస్ట్లో రాసుకొచ్చారు. కానీ తాజాగా మంత్రి కొండా సురేఖ తన విడాకుల విషయంలో అబద్ధపు ప్రచారానికి పూనుకోవడం ఆమోదయోగ్యం కాదంటూ సీరియస్ అయ్యారు. మీడియా హెడ్లైన్స్ కోసం సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలను ఉపయోగించుకోవడం సిగ్గుచేటంటూ తన నోట్లో కాస్త ఘాట్గా రాసుకొచ్చారు నాగ చైతన్య. చిన్నప్పుడు పిల్లలకు అన్నప్రాసన అవుతుంది కదా, అయితే ఈ వేడుకలో పిల్లలు పుస్తకాలు పట్టుకోవాలనో డబ్బులు పట్టుకోవాలనో తల్లిదండ్రులు కోరుకుంటారు. పవన్ అమ్మ అంజనమ్మ కూడా అదే అనుకుని ఉంటారు. కానీ పవన్ మాత్రం ఏకంగా కత్తి పట్టుకున్నారట. దీంతో తాను షాక్ అయ్యానని, కత్తి పట్టుకుంటే తన బిడ్డ కోపిష్టి అవుతాడని అప్పట్లో అనుకున్నా అంటూ అంజనమ్మ రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే ఈ మాటలు ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇండియన్ టూ డిజాస్టర్ టాక్తో డీలా పడిన శంకర్కు మరో బిగ్ జలక్ తగిలింది. ఇండియన్ త్రీ మూవీ థియేటర్లో కాకుండా నేరుగా ఓటీటీలో రిలీజ్ అవనుందని తెలుస్తోంది. ఇండియన్ టూ నెగిటివ్ టాక్ తెచ్చుకోవడం, బిజినెస్ కూడా చాలా డల్గా జరగడంతో ఇండియన్ త్రీ సినిమాను నేరుగా నెట్ఫ్లిక్స్ ఓటీటీలో రిలీజ్ చేసేందుకు మేకర్స్ డిసైడ్ అయ్యారట. ఇలా అయినా ఈ సినిమా నష్టాల నుంచి బయటపడొచ్చని థింక్ చేస్తున్నారట. జానీ మాస్టర్కు మధ్యంతర బెయిల్ ఇచ్చింది రంగారెడ్డి జిల్లా కోర్టు. ఈ నెల ఆరు నుంచి పదవ తేదీ వరకు బెయిల్ మంజూరు చేసింది. నేషనల్ అవార్డు తీసుకోవడం కోసం జానీ మాస్టర్ మధ్యంతర బెయిల్ కోరగా అందుకు అంగీకరించింది. అయితే కేసు విషయంలో ఎక్కడా మాట్లాడొద్దంటూ జానీని కోర్టు హెచ్చరించింది.
బాలయ్యను చూసి ఇప్పటి వరకు టాలీవుడ్ ఊగిపోయేది, కానీ ఇప్పుడు బాలీవుడ్ కూడా ఊగిపోతుంది. ఎస్, రీసెంట్గా ఐఫా ఈవెంట్లో సరదాగా బాలయ్యను ఇంటర్వ్యూ చేసిన Bollywood star producer cum director Karan Johar బాలయ్యను interview చేసేందుకు భయపడిపోయారు. మిమ్మల్ని చూసి అందరూ భయపడిపోతున్నట్టే తాను కూడా భయపడిపోతున్నా అని, అలా ఎందుకు జరుగుతోందంటూ బాలయ్యనే అడిగేశాడు. ఇక దీనికి బాలయ్య ఎప్పట్లానే క్రేజీ ఆన్సర్ ఇచ్చారు. వాళ్ళంతా తనను ఇష్టపడతారని, దాంతోపాటే కొన్నిసార్లు ఇరిటేట్ చేస్తారని, దీంతో తాను రిటర్న్ గిఫ్ట్ ఇస్తానంటూ, అందుకే అందరూ తనను చూసి భయపడతారంటూ బాలయ్య నవ్వాడు. తన మాటలతో, కరణ్ రియాక్షన్తో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నాడు. దేవర కలెక్షన్స్ ఇప్పుడు బాక్స్ ఆఫీస్నే కాదు, ఫిలిం పర్సన్స్ను కూడా కళ్ళు తిరిగేలా చేస్తున్నాయి. ఎన్నో అంచనాల మధ్య సెప్టెంబర్ ఇరవై ఏడున రిలీజ్ అయిన ఈ సినిమా రిలీజ్ రోజే సూపర్ డూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఇక ఇప్పుడు ఏకంగా మూడు వందల తొంభై ఆరు కోట్లు వసూలు చేసింది. ఇక ఇదే విషయాన్ని దేవర మేకర్స్ గ్రాండ్గా రివీల్ చేశారు. స్పెషల్ పోస్టర్ను రిలీజ్ చేశారు.